నమస్కారం ఫ్రెండ్స్. మనమందరము అనుకుంటున్నట్టు అమెరికా తన ప్రాబల్యము, తన ఇన్ఫ్లుయెన్స్, తన శక్తి ప్రపంచంలో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కోల్పోతూ ఉంది. ఒక ఆర్థిక శక్తిగా ఉన్న అమెరికా తన ధనబలంతో గత యాభై ఏళ్లుగా తన సత్తా ప్రపంచ దేశాలపై చాటుతూ వచ్చింది. కొన్ని దశాబ్దాలుగా అమెరికా ఏ సత్యం తన దేశం గురించి ప్రపంచానికి తెలియకూడదు అని అనుకుందో అది బహిర్గతం కావటం వల్ల అమెరికా ఏం చేయాలో అంటే తోచని పరిస్థితిలో ఉంది. అమెరికా తన ఎడ్యుకేషన్ సిస్టమ్ని, తన ఆర్థిక విధానాలని, తాము ఆచరించే డెమోక్రటిక్ వాల్యూస్ని రిఫైన్ చేసుకోకుండా, అంటే సరిదిద్దుకోకుండా, డాలర్ బలం ఉంది కదా అని విచ్చలవిడిగా కొన్ని దశాబ్దాలుగా తానిష్టం వచ్చినట్టు ప్రవర్తించింది. డాలర్ని ఓవర్ ఎస్టిమేట్ చేసింది. ట్రంప్ డాలర్ బలం చూసుకొని విచ్చలవిడిగా టారిఫ్ల యుద్ధం మొదలుపెట్టాడు. కానీ సత్యమేమంటే ట్రంప్కు తన దేశం మునిగిపోబోతుంది, తన ప్రాబల్యం కోల్పోబోతుంది అని తెలిసి ఇలాంటి కంటి తుడుపు చర్యలకు పాల్పడుతున్నారు. ట్రంప్ భారతదేశంపై విరుచుకుపడడం విడ్డూరం కలిగిస్తుంది. ట్రంప్ గెలవడానికి ఆజ్యం పోసిన వారే భారతీయులు. గెలిచినాక భారతదేశంపై పరోక్ష యుద్ధం చేయడం ట్రంప్కు కలిసి రాలేదు. ట్రంప్ ఒక దేశం తర్వాత ఇంకో దేశంపై తమ ఆధిపత్యం చూపిస్తే పర్వాలేదు, కానీ ట్రంప్ ఒకేసారి ప్రపంచంపై దండయాత్రకు సిద్ధమయ్యాడు.
తన కంట్రీలో ఇండస్ట్రియలైజేషన్ అంటే గట్టిగా లేదని తెలిసిన, ప్రపంచ దేశాల నుంచి వస్తువులు దిగుమతి చేసుకోకుంటే అమెరికా నడవదు అని తెలిసిన మేకపోతు గాంభీర్యం ప్రదర్శించి చైనా, ఇండియా, రష్యా మరియు గల్ఫ్ దేశాలపై తమ ప్రచ ప్రతాపం చూపించడం అమెరికాకు రాంగ్ టైంలో రాంగ్ స్ట్రాటజీ వల్ల భయంకరమైన సిచ్యువేషన్ని అమెరికా ఎదుర్కోబోతుంది. అది ట్రంప్కు తెలియదని కాదు, కానీ ట్రంప్ ఒక నేషనలిస్ట్ కనుక అమెరికా ఫస్ట్ అనే ఒక పాలసీ నెత్తిన పెట్టుకొని వచ్చాడు కనుక ఆ పాలసీ నిజరు నిజస్వరూపము ఈ టారిఫ్ ద్వారా నేను నిరూపిస్తాను అని ఛాలెంజ్ చేసి ప్రపంచ దేశాలపై రుద్దడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఒక ఆరు నెలలలో ఇవన్నీ తేలిపోతాయి. ట్రంప్ నార్మల్ రేంజ్కి రావాలి, డాలర్ ఇక పాపులర్ కరెన్సీ కాదు అని నమ్మాలి. అంటే ఒక నార్మల్ కంట్రీ ఎలా బిహేవ్ చేస్తుందో అలాగే ప్రపంచంలో అమెరికా కూడా బిహేవ్ చేస్తే కానీ ఇక అమెరికా బతికి బట్టగట్టదు అని ట్రంప్ తెలుసుకోవాలి. ట్రంపే కాక అమెరికన్లు కూడా తెలుసుకొని తగు దిద్దుబాటు చర్యలు చేస్తే అమెరికా తానొక ఒక డెవలప్డ్ కంట్రీగా అట్లీస్ట్ చలామణి కావడానికన్నా పనికొస్తుంది అని తెలియజేసుకుంటూ, ట్రంప్ చర్యలు అన్నీ టెంపరీ, బెదిరింపు వైఖరితో వెళితే ప్రపంచంలో ఇవాళ రేపు విజయాలు మన ఒడిలో పడవు అని ట్రంప్ ఎప్పుడు గమనిస్తాడో ఏమో మనకు తెలియదు. కానీ తప్పకుండా ట్రంప్ ఓటమి సవి చూడక తప్పదు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.